కేంద్ర ప్రభుత్వం కావాల్సిన డిపిఆర్ కానీ, గెజిట్ నోటిఫికేషన్ కానీ, పాలనా యంత్రాంగం కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయింది.
కానీ సంవత్సర కాలం కూటమి పాలన చూస్తే విశాఖపట్నం ప్రజానీకానికి పెద్దగా ఒరిగింది ఏమీ లేదు.
జమ్మూలో 6 నెలలు జరిగితే 6 నెలలు ప్రారంభమైతే హామీలు 11 సంవత్సరాలైనా సరే ఇక్కడ అధిగతి లేకపోతే ప్రధానంగా విశాఖ ఉక్కుని కూడా ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.
ఢిల్లీలో అమలు చూసుకుంటే ఈ డబుల్ ఇంజిన్ సర్కారు కార్మికుల్ని రక్షిస్తాం, మేము
ప్రభుత్వ రంగంలో కాపాడుతామని చెప్పని హామీ ఇచ్చారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఈరోజు విశాఖ ఉక్కుని నట్టేట ముంచే కార్యక్రమానికి ఒడిగట్టింది, కొనసాగిస్తుంది. కాంట్రాక్ట్ కార్మికులు 4,000 మందిని కర్కశంగా తొలగించారు. ఒకవైపు బయట ప్రజానీకాన్ని నమ్మించే దానికోసం పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువ మంది అయిపోయి చెప్తున్నారు. పాత కార్మికులు 4,000 తొలగించి కొత్త కార్మికులు జాయిన్ చేసుకుంటున్నారు. అయినా స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కానీ ఎంపీ భరత్ గారిని నోరు విప్పడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం నోరు విప్పే పరిస్థితి లేదు. railway జోన్ సంబంధించి 2014లో ప్రకటించారు. 11 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు కేంద్రం దానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. నిన్న కాక మొన్న జమ్మూలో 2025 జనవరిలో ప్రకటించారు డివిజన్ జమ్మూ సంబంధించి. 6 నెలలు అవుతుంది. కేంద్ర ప్రభుత్వం కావాల్సిన డిపిఆర్ కానీ, గెజిట్ నోటిఫికేషన్ కానీ, పాలనా యంత్రాంగం కానీ పరిపాలన స్టార్ట్ అయిపోయింది. జమ్మూలో 6 నెలలు జరిగితే 6 నెలలు ప్రారంభమైతే 11 సంవత్సరాలైనా సరే ఇక్కడ అధిగతి లేకపోతే ఈ డబుల్ ఇంజిన్ సర్కారు కూడా ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. దీంతో పాటు కార్మిక సంక్షేమానికి సంబంధించి steel వర్కర్స్ ఆందోళన చేస్తే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం చేస్తున్నాడు, మాకు అధికారం ఇవ్వండి, మీ జీతభత్యాలు పెంచుతామని చెప్పి అన్నారు. కార్మికులు తొలగిస్తుంటే మీకు ఉపాధి కష్టం కల్పిస్తామని చెప్పి అన్నారు. ఇక్కడ అధికారులు చెప్పింది చేస్తుంది ఏంటి? అదే నిర్బంధాలు ఉపయోగిస్తున్నారు. కార్మిక జీతాలు పెంచడం లేదు, ఉద్యోగాలు తొలగిస్తున్నారు. మరోవైపు కార్మికుల త్యాగాలు చేసి సాధించినటువంటి 44 కార్మిక చట్టాల్లో 29 చట్టాలు తొలగించి 4 లేబర్ కోడ్స్ గా కేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని అడ్డుకోవాల్సి పోయి, దాన్ని ఆపాల్సి పోయి దుర్మార్గంగా మన రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అమలు పూనుకుంది. 10 గంటల్ని 8 గంటల నుంచి 12 గంటలు పెంచుకోవడం కోసం అవకాశం ఇచ్చింది. కార్మికులు ఎత్తులో తొలగిస్తా ఉంది. కానీ మీరు చేసిందే చెప్పింది ఏంటి, అది చేస్తుంది ఏంటని చెప్పని మేము కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మాకు అధికారం ఇవ్వండి, విలువ ఆధార పనిని మేము తగ్గిస్తాం, రద్దు చేస్తామని చెప్పి అన్నారు. అధికారం ఇచ్చారు ప్రజానీకం. అదే విలువ ఆధార పన్నుని కూడా అమలు చేస్తున్నారు. సంవత్సరాలు 15% చొప్పున పెంచిపోతున్నారు. మరో 12,000 మందికి మళ్ళీ రీసర్వే పేరు మీద 20% మళ్ళీ భారం చేయబోతా ఉన్నారు. ఈ విషయంలో మీరు ఇచ్చిన వాగ్దానం భిన్నంగా వ్యవహారం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలు దోచుకుంటున్నాడు. ఆ స్మార్ట్ మీటర్లు భద్రపడ్డాలని చెప్పి నేను లోకేష్ పిలిపించారు ప్రతిపక్షం ఉండేటప్పుడు.
అదనపు ఛార్జీల పేరు మీద భారీ ఛార్జీలు వేస్తున్నారు, మీరు రద్దు చేస్తామని చెప్పి ప్రకటించారు. కానీ మీరు చేస్తుంది ఏంటి? అయ్యే స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు, అయ్యే అదనపు ఛార్జీల్ని ఈ కూటమి ప్రభుత్వం కూడా వసూలు చేయడం కోసం పూనుకుంది. పేదల ఇళ్ల విషయం మీద మాకు అధికారం ఉండే టిడ్కో ఇల్లు వెంటనే మేము ప్రణాళికను అందిస్తాం, 2 సెంట్లు భూమి ఇస్తామని చెప్పి అన్నారు. సంవత్సరం అయింది, వాటికంటే గతి లేని పరిస్థితి. అలాగే జీవో 30 ప్రకారంగా ఇల్లు లేని పేదలకి ఇల్లు, పట్టాలు లేని పేదలకి పట్టాలు ఇస్తామని చెప్పి అన్నారు. ఇది మంచిదే, జీవో 30 విడుదల చేశారు. కానీ ఆచరణ చేస్తుంది ఏంటి? ఈ పట్టాలు ఇవ్వడానికి కొర్రీలు పెడుతున్నారు. గతంలో ఏదైతే కొర్రీలు పెట్టి ఇప్పుడైతే కొర్రీలు పెడుతున్నారు. ఈ ట్యాంకులని, చెరువులని ఇలాంటి ఆటంకాలు పెడుతున్నారు. విశాఖపట్నంలో ఇంకా నగరంలో చెరువులు, ట్యాంకులు ఎక్కడున్నాయండి? ఈ ప్రజానీకం అంతా కూడా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు నివాసం ఉంటున్నారు, పనులు కడుతున్నారు, మరో సదుపాయాలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు అదే కొర్రీలు పెట్టి ఈ పేదలందరినీ పట్టాలు లేకుండా చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వీళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని పూనుకోవాలి. రిజిస్ట్రేషన్స్ చేస్తామని చెప్పి జీవో 30 ప్రకారం చేస్తామని చెప్పి అన్నారు. సంవత్సరం అవుతుంది. దానికి సంబంధించి కూడా ఎటువంటి ముందడుగు లేని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. 10 గ్రామాల భూ సమస్య హడావిడి చేసిన రాగానే పరిష్కారం చేస్తున్నట్టు, పరిష్కారం అయిపోయినట్టు హడావిడి చేశారు. ప్రజలు కూడా విశ్వసించారు, నమ్మారు అవుతుందని చెప్పని దానికి పక్కన పడే పరిస్థితి ఇప్పటికీ ఉన్నది. కాలుష్యానికి సంబంధించి ప్రధానంగా అదాని గంగవరం పోర్టు, ఫార్మా కంపెనీకి సంబంధించి ఇతర ప్రైవేట్ రంగానికి సంబంధించిన పరిశ్రమల నుంచి ఈరోజు విశాఖపట్నం కాలుష్య కోరలు చిక్కుకుంది. మాకు అధికారం ఇస్తే వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తామని చెప్పన్నారు, చర్యలు చేపడతామని చెప్పన్నారు. కాలుష్యం పెరుగుతూ ఉంది, పరిశ్రమల ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి, మరణాలు పెరుగుతూ ఉన్నాయి, వందల మంది కుటుంబాలు ఈరోజు రోడ్డు పడతా ఉన్నాయి. ఇది ప్రజలు జరుగుతున్న నష్టం. రెండవ వైపు పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్లకి వందల కోట్ల లాభాలు వస్తా ఉన్నాయి. కాబట్టి మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా కాలుష్యాన్ని నివారించండి, కాలుష్యకారక యజమానులను శిక్షించండి, ప్రమాదాల కారణ యజమానులను శిక్షించండి. అప్పుడు మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుని అవుతారని చెప్పని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. jagan ప్రభుత్వం రుషికొండ ధ్వంసం చేసింది, పర్యావరణం ధ్వంసం చేస్తా ఉంది, ప్రజానీకానికి తీవ్ర హాని చేస్తుందని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. మేము చేసాం, కూటమి పాలకులు కూడా చేశారు గతంలో. మీరు చేస్తుంది ఏంటి? ఆ రుషికొండలో గంట భవనాన్ని ఎంతవరకు ప్రజలు వినియోగం తీసుకురాలేదు. సైన్స్ మ్యూజియంగా విద్యార్థులకి ఉపయోగపడడం చేయాలని చెప్పిన ప్రజల డిమాండ్, ఆ డిమాండ్ ఎంతవరకు మీరు పట్టించుకోలేదు, దాన్ని ఖాళీగా ఉంచారు. రెండో వైపున ఆనందపురం మండలం కుసులవాడ మండలిని, కుసులవాడ పంచాయతీ కూడా ధ్వంసం చేస్తా ఉన్నారు. గతంలో ప్రజలను తిరస్కరిస్తే ఇప్పుడు ఇచ్చాపురం ప్రాంతంలో ఉన్నటువంటి దెయ్యాల కొండ ధ్వంసం చేయడం కోసం పూనుకుంటూ ఉన్నారు. ఆ విధంగా గతంలో ఇచ్చినటువంటి మీ పోరాటం కానీ మీ హామీలు కానీ భిన్నంగా ఈరోజు కొండల్ని ధ్వంసం చేసి, పర్యావరణం ధ్వంసం చేసి ప్రజానీకాన్ని కష్టాల్లోకి నెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. వీటితో పాటు సూపర్ 6 పథకాలు పెద్ద ఎత్తున ప్రకటన చేశారు. సంవత్సరం పూర్తయింది.
3-4 అంశాలే ఇంతవరకు అమల్లో తీసుకొచ్చారు. ఇప్పటికీ ప్రధానంగా మహిళలకి 1500 రూపాయలు నెలకి వాళ్ళ సహకారం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ, నిరుద్యోగ యువతకి నిరుద్యోగ భృతి కానీ, ప్రధాన సమస్యలు ఏవి కూడా పరిష్కారం ఇవి కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అమలు చేయడం లేదు. అంటే 5 సంవత్సరాల పరిపాలన అమలు చేస్తామని అడుగుతున్నాం మేము. గత ప్రభుత్వం వెంటనే ఆపేశారు, దానివల్ల ప్రధానంగా నష్టపోతున్నారు. మీరు చివరి కాడ 5 సంవత్సరాలు ఇస్తూ పోతే ఏం ఉపయోగం? దాన్ని వెంటనే అమలు చేయాలి. సంవత్సరం లోపల మీరు పథకాలను అమలు చేయాలి. అప్పుడే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఉంటుంది. కాబట్టి పథకాల విషయంలో కూడా ప్రభుత్వం ప్రజల్ని వారికి ఇచ్చిన మాట ప్రకారంగా వ్యవహరించలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. కేంద్రంలో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ అయితే రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి పథం పాటు పట్టిస్తామని చెప్పి అన్నారు. ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించారు. డబుల్ ఇంజిన్ సర్కారే, డబుల్ ఇంజిన్ సర్కారే కాదు, కేంద్రంలో గతంకి ఇప్పటికీ ఉన్న స్పష్టమైన తేడా ఏంటంటే, గతంలో కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద, రాష్ట్ర ప్రభుత్వం మద్దతు మీద ఆధారపడి పరిపాలన చేసే పరిస్థితి లేదు, అవసరం లేదు. పూర్తి మెజార్టీ ఉండేది బీజేపీ. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి బీజేపీ జనసేన మద్దతు లేకుండా ఒకరోజు కూడా పరిపాలన సాగించలేదు. అంత కీలకమైన పరిస్థితిలో ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి కేసులు భయపడు కేంద్రంతో పోట్లాడలేదు. మీకేంటి భయం? ప్రజలు పూర్తి మద్దతుతో మీకు మంచి మెజార్టీ ఇచ్చారు కదా, మీ కేసులు భయం ఉన్నాయా? ఇతర భయాలు ఉన్నాయా? ఇతర ప్రయోజనాలు ఏమున్నాయా? ఇది చెప్పాలి మీరు. కాబట్టి దేశంలో మన రాష్ట్రానికి ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితిలో ఈ పరిస్థితిని ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి vizag steel ప్లాంట్ కాపాడడం, కాంట్రాక్ట్ కంపెనీలు ఆపడం, నిర్బంధాన్ని ఆపడం, లేబర్ కోడ్స్ రద్దు చేయడం, కూటమి ప్రభుత్వం ఎన్నిక ముందు ఏవైతే హామీ ఇచ్చిందో ఆ హామీని వెంటనే అమలు చేయడం కోసం పూనుకోవడం చెప్పినది తప్పనిసరి పరిస్థితి. కాబట్టి ఆ విధంగా చేసినప్పుడే టీడీపీ జనసేన బీజేపీ కూటమి పాలనకి ప్రజలు మద్దతు ఇస్తారు. అలా కాని పక్షంలో ఈ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వాలుగా మోసం చేసిన అవుతారని చెప్పి స్పష్టంగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం కానీ ఇటువంటి పాత్ర కానీ పోషించకపోతే cpm పార్టీ రాబోయే కాలంలో మీరు ఇచ్చిన హామీల మీదే ప్రజలు సమీకరించి పెద్ద ఎత్తున పోరాడుతుందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తాము.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.